సినిమాల ప్రభావం సామాన్యుల మీద ఎంత ఉంటుందో కానీ క్రిమినల్ ఆలోచనలు ఉన్న వాళ్ళపై మాత్రం చాలా గట్టిగానే ఉంటుంది అనిపిస్తుంది. సినిమా డైరెక్టర్లేమో మేము బయట జరుగుతున్న వాటిని చూపిస్తున్నాం కానీ మేము హింసను ప్రేరేపించేటట్లు కానీ హింసను ఎక్కువ చేసి చూపించడం కానీ ఏం చేయట్లేదు అంటున్నారు. అసలు అది కూడా నిజమే కూడా అనిపిస్తుంది ఒకసారి. ఎందుకంటే బయట సినిమాల్లో చూపించే వాటికన్నా భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఇట్లా అంటే మన హైదరాబాదులో పెద్ద సంచలనం సృష్టించిన ఈ మీర్పేట వెంకట మాధవి గారి హత్య case. Need is the mother of invention అనేది కొటేషను. మనం ఎప్పుడు మంచికే తీసుకుంటాం ఆ ఎగ్జాంపుల్గా, కానీ క్రిమినల్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు దానికి తగ్గట్టే క్రైమ్లో కూడా కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త ఐడియాలతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ కొటేషను మంచికే కాదు, ఇప్పుడు నేరం జరిగిన తర్వాత దాన్ని రూపుమాపుకోవడానికి ఎంతటి దుర్మార్గానికైనా ఎలాంటి ఆలోచనలకైనా తెగిస్తారు అనేది అనిపిస్తుంది. ఇప్పుడు విషయంలోకి వస్తే పదమూడేళ్ల క్రితం పెళ్ళైన ఈ గురుమూర్తి వెంకటమాధవి మీర్పేట వెంకటేశ్వర నగర్లో ఉంటున్నారు. గురుమూర్తి ఆర్మీ జవాన్గా చేసి రిటైర్ అయ్యాడు. ప్రస్తుతం కంచనబాగ్లో డిఆర్డిఓలో సెక్యూరిటీ ఆఫీసర్గా చేస్తున్నాడని మనకి ప్రసార మాధ్యమాల ద్వారానే తెలుస్తుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున సంక్రాంతి సెలవులకి పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించిన వీళ్ళిద్దరే ఇంట్లో ఉన్నారు. దాదాపుగా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కూడా సంక్రాంతి సెలవులకి ఊళ్ళకి వెళ్ళటం జరిగిందని తెలుస్తుంది. అదే రోజు రాత్రి ఈ భార్యాభర్తల మధ్య మొదలైన గొడవ పెద్దదయ్యి భర్త చేతిలో భార్య హత్యకు గురయ్యేదాకా వెళ్ళింది. మనిషి చనిపోయింది. ఇప్పుడు జరగాల్సిందేంటి? ఆ నేరం మన మీద పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏకంగా శవాన్ని మాయం చేయటం. తన్ని తాను కాపాడుకోవడానికి మనిషిలోని మృగం ఎంతకైనా తెగుస్తుందనే దానికి ఉదాహరణే ఇప్పుడు ఈ గురుమూర్తి చేసిన పని. మాంసం నరికే కత్తి చెక్క దిమ్మతో శరీరాన్ని ముక్కలుగా కోసి వాటిని సాక్ష్యాలు లేకుండా డిస్పోజ్ చేయటం. ఎలా చేశాడు అని వివరంగా విపులంగా చెప్తే మళ్ళీ ఇట్లాంటి వాటిని చూసి ఇంకోళ్ళు ఎవరో ఇన్స్పైర్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ ఇట్లాంటివేవో చేస్తారేమని అసలు భయం వేస్తుంది. ఎందుకంటే ఈ గురుమూర్తి అనే ఆయన సోషల్ మీడియాలో కొన్ని సినిమాలు, వెబ్ సిరీస్లు చూసి ఈ దుర్మార్గానికి పాల్పడ్డాడట. నేను కూడా ఓటీటీలో వచ్చిన సూక్ష్మదర్శిని సినిమా చూసి అమ్మ బాబోయ్ ఇట్లాంటివి కూడా జరుగుతాయా, అది కూడా సినిమాలో చూపించినట్లు ఏ పక్కింట్లోనో ఎదురింట్లోనో జరిగితే వామ్మో అని భయం వేసింది అసలు. మనం సినిమా చూసే అంత భయపడితే మన ఇంటి పక్కనో మన ఊళ్ళోనో ఇట్లాంటివి జరుగుతూ ఉంటే కొన్ని రోజులు ఆ షాక్లో నుంచి బయటికి రావటం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నా చిన్నప్పుడు అంటే తొంభై ఒకటి కానీ తొంభై రెండు కానీ ఉంటుంది.
అప్పుడు జరిగిన సంఘటన ఒకటి మీతో షేర్ చేస్తాను కదా. భార్య, భర్త, మూడు నెలల బాబు ఉన్నారు. అత్తగారు ఉంది. అయితే ఇప్పుడు ఇది జరిగిన నాటికి ఆవిడ ఊళ్ళో లేదు, అంటే బంధువుల ఇంటికి వెళ్ళింది. మామూలుగా ఇంట్లో భార్య, భర్త, ఆ మూడు నెలల బాబే ఉన్నారు అప్పటికి. ఆ రోజు రోజులాగానే ఆ రోజు కూడా భర్త పొద్దున్నే లేచాడు, పొలం వెళ్ళాడు. అయితే పదకొండింటికల్లా వచ్చేసి స్నానం చేసి ఆ ఊళ్ళో ఎవరింట్లోనే ఏదో ఫంక్షన్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళాడు. అప్పుడు తొంభైలో అంటే ఇప్పుడులాగా క్యాటరింగ్కి వచ్చి వాళ్ళే వడ్డం చేయటం కాకుండా మన ఊళ్ళో కుర్రాళ్ళంతా కలిసి భోజనాలకు వడ్డం చేస్తారు కదా, అట్లా వీళ్ళందరూ కలిసి వడ్డం చేస్తున్నారు. మామూలు భోజనాలు మొదలైనవి, ఒకవైపు మగవాళ్ళు ఒకవైపు ఆడవాళ్ళు భోజనాలు జరుగుతున్నాయి, అయిపోవచ్చినాయి కూడా భోజనాలు. ఈ భార్య అయితే ఇంకా రాలేదు. మామూలుగా అయితే వెళ్ళి ఇతను వచ్చిన తర్వాత పిల్లాడిని తీసుకుని రావాలి, ఆవిడ రాలేదు. సరే వస్తుందేమో, పిల్లాడు ఏమైనా పేచి పెట్టాడేమో, ఏమో ఒకసారి చూసి పిలుచుకు రమ్మందాం అని చెప్పేసి ఒక చిన్న పిల్లాడిని పిలిచి వాళ్ళ ఇంటికి పంపించాడు. వాడొచ్చి పిన్నిని ఎన్ని కేకలు పెట్టి పిలిచినా పలకలేదు, తలుపులు గడేసి ఉన్నాయి బాబాయ్ అని చెప్పాడు. నిద్రపోతున్నా మరీ అంత నిద్ర ఏంటి, కేకలకి లేవాలి కానీ అని తను వడ్డం చేస్తానే ఇంకొంచెం పెద్ద కుర్రాడిని ఓ తమ్ముడు వరుస అయ్యేవాడిని పంపించాడు. వాడు రెండు నిమిషాలకి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్న లోపల పిల్లాడు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు, వదిన మాత్రం పలకటం లేదు, తలుపులు అన్ని వైపులా గడి పెట్టేసి ఉన్నాయి అని చెప్పాడు. అనేసరికి ఇతను కంగారు వచ్చేసి ఇంకో ముగ్గురు నలుగురిని తీసుకుని ఇంటికి పరిగెత్తాడు. తలుపులు ఇంటి చుట్టూ తన తలుపులన్నీ గడ్లు పెట్టేసి ఉన్నాయి. ఇదేంటి ఇట్లా పెట్టి ఇట్లా మొద్దు నిద్ర ఏంటి అసలు ఏం జరిగింది అని చెప్పేసి వాళ్ళందరూ కిటికీలు కూడా రెక్కలు తోసి చూశారు. ఒక రెక్క వెనక్కి తెరుచుకుంది. తీరా చూస్తే చిన్నపిల్లాడు మంచం మీదే దిళ్ళు అడ్డం పెట్టున్నాయి, మంచానికి పడిపోకుండా పెడతారు కదా చిన్నపిల్లలకి. తల్లి మాత్రం దూలానికి ఏలాడుతూ ఉంది, ఉరి పెట్టేసుకుని ఉంది. హడిలిపోయారు చూసిన వాళ్ళందరూ కూడా. ఇంకా కొన ప్రాణమైనా ఉంటుందేమోనని గబగబా తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళారు. ఇంతలో ఇద్దరు ముగ్గురు పెద్దాళ్ళేమో పోలీసులకి కబురు చేశారు. ఆ ఊళ్ళో పోలీస్ స్టేషన్ లేదు, పక్క ఊళ్ళో ఉంది. అక్కడికి కబురు చేశారు ఎవరినో పంపించి. ఈ భర్తనైతే ఎవరు ఓదార్చలేకపోయారు. ఆ పిల్లాన్ని పట్టుకుని ఒకటే ఏడుపు. అందరికీ అసలు చాలా చివుక్కుమనిపించిందంట. ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసింది, వీడికి చూస్తేనేమో పెళ్ళామంటే ప్రాణం, అత్తగారి మూలంగా కూడా ఏ ఇబ్బంది లేదు, అసలు చచ్చిపోయేంత బాధ అసలు ఏమొచ్చింది అసలు ఎవరికి అర్థం కాలేదంట. మా పెద్దమ్మ ఈ విషయం తెలిసిన వెంటనే వాళ్ళు కొంచెం బంధువులు అవుతారు, తెలిసిన వెంటనే వెళ్ళింది. ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆ ఊరు. వెళ్ళేసరికి పోలీసులు అందరినీ వివరాలు అడుగుతున్నారంట. ఎవరికి అసలు ఏం అర్థమైతే కదా వాళ్ళు చెప్పడానికి అసలు ఏంటి విషయం అనేది. అందరూ అయోమయంలో ఉన్నారు.
తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన ఆ రోజు సాయంత్రం మా పెద్దమ్మ ఇంటికి వచ్చేసింది. వచ్చిన తర్వాత కూడా వారం రోజుల పాటు ఆ భర్త గురించి ఆ పిల్లాడి గురించి తలుచుకుని కళ్ళంట నీళ్ళు పెట్టుకునేది. అసలు ఎందుకు చేసిందో, ఏ చెప్పన్నప్పుడు తన బాధ ఏంటో ఎవరికన్నా చెప్పుకొనన్నా పోతే అదొక రకం, అసలు ఎందుకు చేసిందో కూడా మనకు తెలియకుండా, అసలు ఎట్లా ఏం జరిగిందో కూడా తెలియకుండా అని బాధపడుతున్నారు అందరూ. అయితే ఒక పదిహేను రోజుల తర్వాత నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి మా బజార్లో ఉన్న వాళ్ళందరూ గట్ల మీద కూర్చుని సీరియస్గా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, భార్య చనిపోయిన రోజు ఆ భర్త ముందు పొలానికి వెళ్ళి పదకొండు గంటలకల్లా వచ్చేసాడు, స్నానం చేసి వెళ్ళాడు చెప్పాను కదా. పదకొండు గంటలకల్లా వచ్చేసి భార్య పీక పిసికి చంపేసి, అది కూడా అమ్మాయి పిల్లాడికి పాలు పడతా నిద్రపుచ్చేటప్పుడు కామ్గా మెడకి ఉరేసి దూలానికి కట్టి మెల్లగా బయటికి వచ్చి స్నానం చేసి ముందు తలుపులు మామూలుగానే లోపల నుంచి గడేసా అంట. తర్వాత వెనక వైపు తలుపు దగ్గరికి వెళ్ళి, ఇది పాత ఇళ్లలో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది, మనకి ఇట్లా రెక్క పైకి తీసేసే గడి ఉంటుంది కదండి పాత తలుపులకి, చెక్క తలుపులకి, అది రెండు తలుపులోనూ ఒకటి రౌండ్గా తిప్పేస్తారు కదా, దానికి ఆ గడి అన్నమాట. అది చిన్న కొబ్బరేంతోనే ఇప్పుడు మనం తలుపుకు బయట ఉన్నాం అనుకోండి, చిన్న కొబ్బరేని తలదూర్చేనే ఇట్లా లేపేయచ్చు ఆ గడి దాన్ని. అట్లానే ఇప్పుడు తలుపు బయటకు వచ్చిన తర్వాత లోపల గడేసేట్టు కూడా చేయొచ్చు. నెమ్మదిగా చెక్కను పైకి లేపి మెల్లగా తలుపు లాగి, అంటే వైబ్రేషన్ లేకుండా మెల్లగా తలుపు దగ్గర లాగి ఒకసారి దడక్కునని కుదుపుతారు, అప్పుడు ఆటోమేటిక్గా గడి పడిపోతుంది. అలా తలుపు గడిపెట్టేసి చక్కగా వడ్డం చేయటానికని భోజనాలకని వెళ్ళిపోయాడు. ఏమి ఎరగనట్టు ముందు ఒక చిన్న పిల్లాన్ని పంపించాడు, తర్వాత ఇంకొక కుర్రాన్ని పంపించాడు. తర్వాత తను వచ్చేటప్పుడు కూడా ముగ్గురు నలుగురిని వెంట పెట్టుకొచ్చాడు. అసలు చూసారా ఎంత తెలివిగా ఆలోచించాడో. అయితే ఇది జరిగినప్పుడు అది తొంభై ఒకటి తొంభై రెండులో కదండి, అప్పుడు ఏ సోషల్ మీడియా లేదు, కనీసం ఏ పుస్తకంలో చూసి చేసింది కూడా కాదు. మనలో ఉన్న నేర ప్రవృత్తి నేరం చేశాక మనం బయటపడే మార్గాలు కూడా వెతుకుతుంది. అది ఎంత షార్ప్గా ఉంటే మనం అంత పెద్ద క్రిమినల్ అన్నమాట. ఎందుకో అతని హత్య ఎందుకు చేశాడనేది మనకు డౌట్ వస్తుంది కదా. ఏ అందరికీ అసలు బయటికి అసలు ఎంత కూడా అనుమానం లేదు అతను చేసుంటాడని. ఎందుకు చేశా అంటే వాళ్ళ ఆవిడ తెచ్చిన కట్నం ఇప్పుడు ఒక సంవత్సరంన్నర రెండేళ్ళు అయింది అప్పటికాళ్ళు పెళ్ళయ్యి, అతనికి అప్పటికి సరిపోలేదు. ఇంకా కొన్నాళ్ళు వెయిట్ చేస్తే కనుక ఇంకా మంచి కట్నం ఇచ్చి ఒక అందమైన అమ్మాయి వచ్చేదంట. తనేదో తొందరపడి పెళ్లి చేసుకున్నా అని తెగ ఫీల్ అయిపోయి, అలానే మళ్ళీ పక్కన ఎవరితో కూడా షేర్ చేసుకోవాలి విషయాన్ని. భార్యను చంపేసి ఆ పిల్లాన్ని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి అప్పచెప్పేస్తే వాళ్ళే జాలి కలిగి ఎట్లా పెళ్లి చేస్తారు కదా మళ్ళీ, చిన్న వయసులో ఉన్నాడే కదా అని చెప్పి. ఇదే కథ కానే కాదండి, నిజంగా నిజంగా జరిగిన విషయం.